నూట నలభై ఆరవ కీర్తన పది చరణములు యహోవాను స్థుతించుడి నా ప్రాణమా యహోవాను స్తింపుమో నా జీవిత కాలమంతయు నేను యహోవాను స్తెదను నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు నమ్ముకొనకుడి వారి ప్రాణము వారు వారి సంకల్పములు నాడే నశించును ఎవనికి దేవుడు సహాయుడగునో ఎవడు తన దేవుడైన ఎహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు ఎన్నడునూ మాట తప్పనివాడు బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును వారిని యును ఎట్టివారి కన్నులు తెరవజేయువాడు వారిని లేవనెత్తువాడు ఎహోవా నీతిమంతులను ప్రేమించువాడు ఎహోవా పరదేశులను కాపాడువాడు ఆయన తండ్రి లేని వారిని విధ్వరాంధ్రను ఆదరించువాడు భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును ఇహోవా నిరంతరము ఏలును సియోను నీ దేవుడు తర్ములన్నిటను రాజ్యము చేయును